తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి ఆ హనుమంతుని దీవెనలు ప్రతి ఒక్కరి కుటుంబం పైన ఉండాలి. ప్రతి ఒక్కరి కుటుంబంలో సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ భగవంతుడు కల్పించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా తాండూరు ప్రాంతం అంతా కూడా అన్ని విధాలుగా ఎదగాలని, అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెందాలని చెప్పి ఆ భగవంతుని దీవెనలు ఉండాలని చెప్పి ఆ హనుమంతుడిని ప్రార్థిస్తూ, పిల్లలకు మంచి చదువు, రైతులకు మంచి పంటలు, వ్యాపారస్తులకు మంచి వ్యాపారం, ఉద్యోగస్తులకు మంచి ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా అందరికీ మంచి జరగాలని చెప్పి ఆ హనుమంతుడిని ప్రార్థిస్తూ మళ్ళొకసారి తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
కలిసి ప్రారంభించారు.